Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవి కుట్ర బయటపడిపోయింది. ఇంటిల్లాదిపాది కూడా చిన్న కొడల యొక్క నిజస్వరూపం తెలుసుకొని షాక్కి గురి అయ్యి చంప పగల కట్టుకొని అవని చూస్తూ ఉండంగానే మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేయటం కూడా జరుగుతుంది. ఆ తర్వాత అవనితో పాటు శ్రీయ శ్రీకర్ కూడా రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో కుడికాలు పెట్టి కుటుంబమంతా కలిసి సంతోషంగా ఉంటారు. మరి ఇంత సంతోషానికి పల్లవి నిజస్వరూపం ఏ రకంగా బయటపడింది, ఏ సాక్ష్యాల ద్వారా బయటపడింది తెలుసుకోవాలి అనుకున్న పల్లవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఈ కుటుంబాన్ని రోడ్డు కీడ్చటానికి ఇక ఎలాంటి ప్లాన్లు వేయబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసిండి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పటిదాకా కలకలలాడుతూ ఉంటుంది కదా. డైనింగ్ టేబుల్ మీద రాత్రి తిన్న కంచాలు అలానే ఉంటాయి. టీపై మీద న్యూస్ పేపర్స్ అటు ఇటు పడి ఉండటమే కాకుండా కాఫీ కప్పులు కూడా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. దేవుడి మందిరంలో అయితే ఇక చెప్పవలసిన అవసరమే లేదు. ఇదంతా చూపించి కమల్, అర్థమైందా, మా వదిన ఇంట్లో ఉంటే దేవతలాగా కలకలలాడుతూ ఉండేది, ఈ ఇంటికి ఏదో పట్టింది, అందుకోసమే వదినని ఈ ఇంటి నుంచి గెంటేశాము అని చెప్పేసేసి కమల్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక పనివాడు వచ్చి ఉదయాన్నే ఇక మన రాజేంద్ర ప్రసాద్కి పార్వతీకి కాఫీ ఇవ్వంగానే ఒక్కసారిగా ఆ కాఫీ టేస్ట్ మారిపోవటంతో ఇక ఆవని వెళ్ళిపోతే ఇప్పుడు ఇన్ని మార్పులు వచ్చాయి, ఇంకా ఫ్యూచర్లో ఎన్నెన్ని మార్పులు చూడాల్సి వస్తుందో అని కాఫీ తాకుండా రాజేంద్ర ప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే ఇదేంటిది, నిజంగానే అవనిని ఇంటి నుంచి పంపించి తప్పు చేశానా? లేదు, నా ప్రాణాలు తీయాలి అనుకుంది, అందుకనే నేను పంపించేశాను అని చెప్పేసి పార్వతి తన మనసుకు తను సర్ది చెప్పుకొని ఇక వెంటనే పల్లవి దగ్గరికైతే వెళ్తుంది. ఏంటి పల్లవి, ఇప్పటిదాకా నిద్ర లేగలేదు, ఈ ఇంట్లో మగవాళ్ళందరూ రెడీ అయిపోయి బయటకు వెళ్ళటం కూడా జరిగింది, అయినప్పటికీ కూడా నువ్వు నిద్ర లేవలేదు, ఇక నుంచి నీ అలవాట్లు మార్చుకో అని చెప్పేసేసి ఇక పార్వతి పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తుంది. అబ్బా, ఈ అవని అక్క ఉంటే నోటి దగ్గరికి కాఫీ తీసుకుని వచ్చి పెట్టేది, నేను ఎన్నింటికి లేచినా ఎవరికీ తెలిసేది కాదు, ఇప్పుడు నేను ఉదయాన్నే లేవాలంట అచ్చా అని చెప్పేసేసి పల్లవి అయితే మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే మన అక్షయ్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు కదా, ఇలా ఆఫీస్కి బయలుదేరుతూ వస్తూ వస్తూ అవని నేను రెడీ అయిపోయాను, ఆఫీస్కి వెళ్తున్నాను, త్వరగా లంచ్ బాక్స్ తీసుకొని రా అవని అని చెప్పేసేసి, నిన్నే అవని ఇంకా అవలేదా, త్వరగా రా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి అయితే ఎదురొస్తుంది. అయ్యో సారీ అమ్మా, మర్చిపోయాను, అవని ఉందేమో అనుకున్నాను. సరే అయితే లంచ్ బాక్స్ ఎక్కడమ్మా అని అనగానే ఇంకా రెడీ అవ్వలేదురా నాన్న, ఇక డ్రైవర్ తోటి ఆఫీస్కి పంపిస్తాను అని అనగానే సరే అని చెప్పేసేసి అక్షయ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. కమలేమో ఆరాధ్యకు రెండు జడలు వేసి స్కూల్కి అయితే తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ఇక ఇక్కడేమో అవనికి తన కూతుర్ని చూడాలనిపించి, కనక కనక నాకు నా కూతుర్ని చూడాలి అనిపిస్తుంది, నువ్వు చెప్పిన పనులన్నీ అయిపోయినాయి, ఇక నేను వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళొస్తాను అని అనగానే అంట్లు తోమడం అయిపోయింది, బట్టలు ఉతికి ఆరేయటం కూడా అయిపోయింది, కానీ వంట చేయటం అవ్వలేదు కదమ్మా, నా చేతికేమో దెబ్బ తగిలింది, వంట చేసి వెళ్ళు అని అనగానే మళ్ళీ వచ్చి చేస్తానన్న అవని మాటను లెక్క చేయనివ్వకుండా వండే వెళ్ళమని అనటంతో ఇక అవని అయితే ఆ పుల్లల పొయ్యి మీద ఎంతగానో ఇబ్బంది పడుతూ వంటనైతే ప్రిపేర్ చేసేసి ఇక ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే బయలుదేరుతుంది. ఆ పాటికే కమల్ వచ్చేసేసి ఇక ఆరాధ్యని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. బాబాయ్ నువ్వు చెప్పినట్టు త్వరగా టిఫిన్ చేసేసాను, స్కూల్కి కూడా వచ్చేసాను, మరి నాకు అమ్మని చూపిస్తావు కదూ అని అనగానే తప్పకుండా చూపిస్తాను, తప్పకుండా అమ్మని తీసుకుని వస్తాను, సరేనా బంగారు తల్లి అని చెప్పేసేసి ఆరాధ్యనైతే స్కూల్కి అయితే పంపిస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన అవని ఆరాధ్య కోసం పరుగు పరుగున పరుగు పరుగున వస్తూ ఉంటుంది. అక్షయ్కి ఏదో తెలియని అలజడి, తను వెళ్తూ ఉన్న రూట్లోనే అవని కూడా ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చివరాఖరకు అక్షయ్కి ఒక వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. ఆ ప్లేస్ని విజిట్ చేద్దామని వెళ్ళేసరికి ఒక్కసారిగా అక్షయ్కి తన పక్క నుంచి అవని వెళ్తున్నట్టుగా, తన ముందు నుంచి అవని వెళ్తున్నట్టుగా తనకి మనస్సాక్షి అయితే చెప్తూ ఉంటుంది. కానీ అవని తప్పించుకొని తప్పించుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళేసేసి స్కూల్ దగ్గర కూర్చుంటుంది. కానీ ఆ పాటికే టైం కూడా అయిపోతుంది. ఆరాధ్య ఎప్పుడో క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం లంచ్ టైంలోనైనా వస్తుందేమో అని చెప్పేసేసి అవని ఆ ఎండలోనే కూర్చొని తన కూతురు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మరోపక్క శ్రీకర్ అటుగా కారులో వెళ్తూ వెళ్తూ కార్ని ఆపేసి, వదినా నువ్వేంటి వదినా అని అనగానే ఆరాధ్య కోసం శ్రీకర్ అని చెప్పేసి అనగానే, వదినా అసలు ఈ ఇంట్లో ఉన్న మాటలు అన్నయ్య ఎలా నమ్మాడు వదినా, అన్నయ్య నమ్మి నిన్నెలా బయటకు పంపించేశాడో అసలు నాకు అర్థం కావటం లేదు వదినా. అసలు అన్నయ్య నీ పట్ల ఎంత ప్రేమగా ఉండేవాడు, ఇప్పుడు అన్నయ్యకు ఆ ప్రేమంతా ఏమైపోయింది వదినా అని అనగానే ఇక ఆయన్ని కూడా నమ్మించేటట్టు చేసేసింది శ్రీకర్ అని అనగానే, చేసేసిందా? ఎవరు వదినా, నీ మీద కక్ష కడుతున్నది ఎవరు అని చెప్పి అనగానే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నీకు నిజమేంటో పూర్తిగా తెలియాలి శ్రీకర్ అని చెప్పేసేసి ఇక ఆస్తుల గురించి ఇంట్లో జరుగుతున్న ప్రతి సమస్యకు ఆ పల్లవినే కారణం. ఆ పల్లవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి వచ్చింది కూడా మన కుటుంబంలో ఇబ్బందులను సృష్టించటానికి అని జరిగిందంతా కూడా చెప్పంగానే, ఇంత జరిగినా ఇలా సైలెంట్గా ఉండటం ఏంటి వదినా, పద ఇప్పుడే వెళ్దాం. ఆ పల్లవిని నీ కళ్ళ ముందే చంప పగలకొట్టి మెడ నుంచి మెడ పట్టుకొని బయట గెంటిచ్చేస్తాను, పదవదినా అని అనగానే శ్రీకర్ శ్రీకర్ ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు మనం ఆవేశంతో ఏమీ చేయకూడదు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి శ్రీకర్. ఇక అప్పుడు పల్లవి బోనులో పడ్డ ఎలుకలాగా కుతకుత కొట్టుకుంటూ ఉంటుంది అని అనగానే ఏంటి వదినా ఇంకా కూడా అని అనగానే లాయర్గా నీకు నేను చెప్పేదాన్ని కాదు అక్షయ్, కానీ నీకు చెప్పేదాన్ని కాదు శ్రీకర్, కానీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అనగానే అవును వదిన నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ పదవదిన నేను నిన్ను కార్లో డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అనగానే పర్వాలేదు శ్రీకర్, మధ్యాహ్నం ఆరాధ్యని తీసుకొని ఆరాధ్యని చూసి అప్పుడు వెళ్తాను అని అనగానే ఇంకా చాలా టైం వదినా, ఈ ఎండలో అలానే కూర్చుంటావా అని అనగానే పర్వాలేదు, నా కూతురు గురించి ఎండ అయినా పర్వాలేదు అని అనగానే సరే వదినా ఇక నీ ఇష్టం, నువ్వు నా మాట ఆరాధ్య విషయంలో వినవని నాకు అర్థమైంది, నేను ఆ పనిలో పడతాను అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ అయితే తిన్నగా లాయర్ గారికి అయితే ఫోన్ చేస్తారు. లాయర్ గారు మిమ్మల్ని కలవాలండి అని అనగానే అయ్యో బాబు నేను ఇప్పుడు ఇక్కడ లేను కదా బాబు, నేను చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చాను అని అనగానే అవునా సరే అయితే అదేం పని కాదండి, చిన్న నా కేసు గురించి మీ ఏరియా ఫుటేజ్ గురించి వచ్చాను, మీ ఏరియా సీసీ ఫుటేజ్ కావాలి అని అనగానే దానికేముంది మా వాళ్ళకి చెప్తాను, సెక్యూరిటీ వాళ్ళకి తీసుకో అని అనగానే సరే లాయర్ గారు అని చెప్పేసి శ్రీకర్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఇక వెంటనే శ్రీకర్ మొత్తానికి లాయర్ గారి దగ్గరికి వెళ్ళి సీసీ ఫుటేజ్ కెమెరాని అంతటిని కూడా బయటకైతే పెడతాడు. ఇక ముందు అవని రావటం, అవని వచ్చి వెళ్ళిన తర్వాత ఇక చక్రధర్ తన కూతురు పల్లవి వచ్చి నువ్వేం చేస్తావో మాకు తెలియదు, ఆస్తి మొత్తాన్ని కూడా ఇక అక్షయ్ పేరు మీద రాయించేటట్టు ప్లాన్ చేయి, లేదంటే మేము ఊరుకోము, ఇంత డబ్బిస్తున్నాం అని చెప్పేసి ఆయన్ని లంచం ఆశ పెట్టి ఇక అక్షయ్ పేరు మీద ఆస్తి మొత్తం రాపిస్తారు కదా, అదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఎస్ నాకు కావాల్సింది కూడా ఇదే అని చెప్పేసి ఇక మన శ్రీకర్ అయితే ఆ సీసీ ఫుటేజ్ని తీసుకోవటం కాకుండా ఆ నెక్స్ట్ డే అవని వెళ్ళి లాయర్ గారిని తిట్టడం, లాయర్ గారు నిజం చెప్పిన తర్వాత ఇంటికి వచ్చి నిజం చెప్దాం అనుకునేసరికి ఎదురుగా పల్లవి రావటం, పల్లవి ఏంటి ఇంట్లో వాళ్ళకు నిజం చెప్తావా, నిన్ను ఎలా చెప్పనిస్తానో చూస్తావు కదా అని చెప్పేసేసి అవనిని బెదరకొట్టడం, ఇదంతా కూడా సీసీ ఫుటేజ్ అయితే తీసుకోవటం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇక తన ఇంటి దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ని కూడా తెలుసుకున్న తర్వాత గార్డెన్ దగ్గర ఫస్ట్ ఒక ఆటో వస్తుంది. ఆటోలో అవని లాంటి శారీ కట్టుకుంటుంది. రెండో ఆటో వస్తుంది. తర్వాత పల్లవి కూడా అవని లాంటి శారీ కట్టుకొని అయితే దిగటం అయితే జరుగుతుంది. ఈ రెండు మొత్తానికి కూడా వీడియో క్లిప్పుల ఆధారంగా అయితే మొత్తానికి అయితే శ్రీకర్ ఇంత తొందరగా నా పని అయిపోతుందని అస్సలు అనుకోలేదు. వదిన మంచిగా మనకి ఇప్పుడు నిజమేంటో బయటపడింది అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి అన్నం తినకోకుండా ఆ ఎండలో అలానే అవని కూర్చుంటుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి తీసుకొని వద్దామని కమల్ అయితే అక్కడికి వస్తాడు. వదినా ఏంటి వదినా నువ్వు ఇలా ఉన్నావేంటి వదినా అని అనగానే, ఉదయం నుంచి ఆరాధ్యని చూద్దామని చెప్పేసేసి ఇక్కడే కూర్చున్నాను అని అనగానే, ఏమైపోయావు వదినా, నీ గురించి ఎంతలా వెతికామో తెలుసా అని అనగానే, ఇక కన్నయ్య ఈ సమస్యలన్నీ కొంతకాలమే కన్నయ్య అని చెప్పేసి అనగానే, ఏంటో వదిన అసలు అన్నయ్య నేను నమ్మడం ఏంటో, అసలు అమ్మ మీద ఎవరు అటాక్ చేశారో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, నిజం తెలిస్తే నువ్వేం చేస్తావో నాకే భయంగా ఉంది కన్నయ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఆ రాజా బయటకైతే వస్తుంది. అమ్మా అమ్మా ఇంతకాలం నన్ను వదిలేసి ఎలా ఉన్నావమ్మా? నేను ఆ ఇంటికి వెళ్ళనమ్మా, నువ్వు లేని ఆ ఇల్లు నాకు నచ్చటం లేదమ్మా, నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను, నన్ను కూడా తీసుకొని వెళ్ళిపో అమ్మా అని చెప్పేసి అనగానే, అమ్మ 2-3 రోజుల్లో వచ్చేస్తుందమ్మా, నువ్వేమీ కంగారు పడద్దు, చక్కగా బాబాయ్ చెప్పినట్టు తిని హోంవర్క్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని అనగానే, ఇబ్బంది పెట్టడానికి నేను ఆ ఇంటికేమైనా వెళ్తున్నానా, ఇక నేను వెళ్ళనమ్మా అని చెప్పేసి ఆరాధ్య చెప్తూ ఉంటుంది. ఇలా ఆరాధ్య చెప్తూ ఉండగా ఇక వెంటనే శ్రీకర్ అక్కడికైతే వస్తాడు. వచ్చి, అవును అమ్మ ఎక్కడికి వెళ్ళదు, ఇప్పుడు మనందరం కూడా కలిసి ఇంటికే వెళ్తున్నాం పదండి అని అనగానే, ఇక వెంటనే పక్కనే ఉన్న మన శ్రీకర్ వాళ్ళ మిసెస్ శ్రియ అయితే, అక్క నువ్వు ఏ తప్పు చెయ్యలేదక్క, ఆ నిజస్వరూపం అంతా ఈరోజు బయటపడుతుంది, పదండక్క మనందరం కూడా కలిసి వెళ్దాం అని అనగానే, ఇక అవని తన కూతుర్ని ఎత్తుకొని చక్కగా అయితే అందరూ రాజేంద్ర ప్రసాద్ ఇంటి దగ్గరకైతే వెళ్తారు. రాజేంద్ర ప్రసాద్ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇక వెంటనే అవని రాకతోటి అమ్మమ్మ గారు దీన్ని దరిద్రం వదిలిపోయింది అనుకున్నాను, మళ్ళీ ఇది ఏ మొహం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడుతుంది అని అనగానే, అమ్మ నా కోడలు మాట మీద నిలబడుతుంది, వెళ్ళినప్పుడు ఏం చెప్పింది, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాతే తిరిగి ఇంట్లో అడుగు పెడతాను అనింది, మర్చిపోయావా అని చెప్పేసి అనగానే, అబ్బో కోడలంట కోడలు, ఈ ఇంటి పరువుని ఈ ఇంట్లో ఉన్న ప్రాణాలని తీయాలనుకున్నది కోడలు అవుతుంది కోడలు అని చెప్పేసి అనగానే, ఒసే ముసల్దాన్న వదిన గురించి ఇంకొక మాట మాట్లాడావంటే ఇప్పుడు బయట ఉండేది నువ్వే నెక్స్ట్ గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీకర్ వచ్చేసేసి, అమ్మా నీ ప్రాణాలు తీయాలి అనుకున్నది అవని వదిన కాదమ్మా అని అనగానే, మరి ఇంకెవర్రా, నీకు ఇంట్లో ఉన్నావా, నిజమేంటో నీకు తెలియటానికి ఆ అవని మంచి మాటలతో నిన్ను కూడా మోసం చేసి నీ వైపుకు తిప్పుకుంది అని అనగానే, అబ్బా మీ అందరికీ నిజం ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, నిజానికి అమ్మ ప్రాణాలు తీయాలి అనుకున్నది ఎవరో కాదు ఈ పల్లవినే అని చెప్పేసి నిజమైతే చెప్పేటమైతే జరుగుతుంది. ఒక్కసారిగా పల్లవి షాకీ అయితే గురి అవుతుంది. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. అవును, అమ్మ ప్రాణాలు తీయాలనుకున్నది ఈ పల్లవిని. అంతేకాదు అక్షయ్ అన్నయ్య పేరు మీద ఆస్తి మొత్తం రాయించింది కూడా ఎవరో కాదు, ఈ పల్లవి తన తండ్రి కలిసి ఇదంతా చేశారు అని చెప్పేసేసి మొత్తానికి అయితే వీడియో క్లిప్స్ అన్నిటినీ కూడా చూపిస్తారు. ముందు అవని దగ్గర లాయర్ గారి దగ్గరికి వెళ్ళటం, అవని వెళ్ళిన ఒక గంటకి ఇక మన పల్లవి వెళ్ళటం, పల్లవి దొంగచోటున దాక్కుని ఉండటం, ఇవన్నీ కూడా మొత్తానికి సాక్ష్యాధారాలు చూపిస్తారు. ఆ తర్వాతి రోజు మన లాయర్ గారి దగ్గరికి వెళ్ళి ఛాలెంజ్ చేస్తుంది కదా, నువ్వెలా చెప్తావో అత్తయ్యకి నిజం చెప్తానని ఆ వీడియో. తర్వాత ఆటోలో ఒకేసారి అవనితో పాటు ఒక 5 నిమిషాల తేడాతో అవని లాంటి శారీ కట్టుకున్న పల్లవి రావటం, ఇదంతా కూడా సీసీ కెమెరాలో శ్రీకర్ అయితే చూపిస్తాడు. ఒక్కసారిగా ఇంటిల్లాది పది షాకీ అయితే గురి అవుతారు. ఇక అవని వచ్చేసేసి ఇదంతా కూడా చూపించిన తర్వాత సైలెంట్గా మౌనంగా అలానే తన కుటుంబం వైపు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కమల్, ఏ ఈ ఇంట్లోనే ఉంటూ మాకే వెన్నుపోటు పొడుస్తారా నువ్వు నీ నాన్న కలిసి? నీలాంటి వాళ్ళను క్షమించడానికి వీల్లేదే. మా వదిన మీద నింద వేస్తావా? మా అమ్మ ప్రాణాలు తీయాలని ప్లాన్ చేస్తావా? నా తల్లి ప్రాణాలు తీయాలి అనుకున్న నా పెళ్ళం నాకు వద్దే వద్దు అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి చెంప పగల కొట్టేసేసి పల్లవి మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేయటమైతే జరుగుతుంది. అమాంతం పల్లవి వెళ్ళి తన తండ్రి పట్టుకోవటంతో ఇక వెంటనే గట్టిగా అయితే తన తండ్రిని పట్టుకోవటంతో కింద పడిపోకుండా ఉంటుంది. ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? కడుపుతో ఉన్న నా కూతుర్ని ఇలా మెడ పట్టుకుని బయట గెంటేస్తారా? అందుకోసమేనా ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టింది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్, నీ కూతురు మంచి పనులు చేస్తే కూర్చోబెట్టి సన్మానం చేసేవాళ్ళం, కాకపోతే ప్రాణాలు తీయాలని ప్లాన్ చేసింది అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా నిజం తెలిసిపోయిందని చెప్పేసేసి ఇక అంటూ అందరూ కూడా ఇక నీతో పాటు నీ కూతురు కూడా తీసుకుని వెళ్ళు, ఇలాంటి వాళ్ళ నీడ మా ఇంటి మీద పట్టానికే వీల్లేదు, ఇక మేము అభంశుభం తెలియని అవనిని మాటలతో ఇబ్బంది పెట్టి ఇంటి నుంచి గెంటేశాం, ఈ ఇంటి దేవతను తెలిసి తెలియక ఈ ఇంటి నుంచి గెంటేయటం అయితే జరిగింది, ఈ ఇంట్లో నిజానికి ఒక దరిద్రం ఉన్నది ఈ పల్లవిని గెంటేస్తాం, ఇప్పుడు మాకు ప్రశాంతంగా ఉంది అని చెప్పేసేసి ఇక మన పార్వతి అంటూ ఉంటే ఇక వెంటనే పల్లవి తన తండ్రి పాదాలని అయితే పట్టుకుంటుంది. నాన్న, ఇది ఇక్కడితో ఆపేసేయండి నాన్న, మీకు పుణ్యం ఉంటుంది, ఇప్పుడు నిజస్వరూపం తెలిసిపోయింది, ఇంతకాలం మీరు ఎలా నటించమన్నారో అలానే నటించాను, ఇక నా కుటుంబం జోలికి రావద్దు నాన్న, ఇక చాలు నాన్న, ఇప్పటికైనా మీరు కొంచెం సాటిస్ఫాక్షన్ అయ్యారు కదా, ఇక వెళ్ళిపోదాం నాన్న అని అనగానే ఇదేం ట్విస్ట్ కొత్తగా అని అందరూ చూస్తూ ఉంటారు. ఆగు ఆగు బేబీ ఆగు, ఏంటి నా కూతురు ఇదంతా చేసిందనుకుంటున్నారా? లేదు, నేను చేసింది నా కూతుర్ని అడ్డు పెట్టుకొని, నా కూతురికి కొత్తగా ఈ ఇంటికి వచ్చిన తర్వాత భర్త మీద అత్తారింటి మీద గౌరవము ప్రేమ మర్యాదలు ఎక్కువైపోయినాయి, కానీ నాలో ఉన్న పగ ప్రతీకారాలు అలానే ఉన్నాయి. కానీ నా కూతురు ఏదో పెళ్లి చేసుకుంది కాబట్టి ఈ తెలివి తక్కువ వాణ్ణి ఇక ఏమీ కాదనలేకపోయాను, విడాకులైనా ఇప్పించేద్దాం అనుకున్నాను, కానీ ఆ తర్వాత నా కడుపులో బిడ్డ నా జీవితం అని చెప్పేసేసి చాలా సినిమా డైలాగులే కొట్టింది. కానీ నాకు మాత్రం మీ కుటుంబం మీద అలానే పగ ప్రతీకారం ఇంకా మిగిలి ఉంది. ఆ పగ ప్రతీకారాన్ని ఎప్పటి నుంచో ఎలా తీర్చుకోవాలో తెలియలేకపోయింది. నా కూతుర్ని అడ్డు పెట్టుకున్నాను. నేను చెప్పినట్టుగా చేయకపోతే ఇక తన భర్త కమల్ ప్రాణాలు తీసేస్తానని బెదిరించాను. ఆ తర్వాత కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండాలి అన్నా నేను చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పేసేసి తనకు ప్రతిదీ చెప్పాను. తన మనసు చంపుకొని కావాలని ఇదంతా చేసింది అని చెప్పేసేసి చక్రధర్ అయితే చెప్తాడు. ఇక వెంటనే ఆహాహా యబ్బబ్బబ్బా, దొరికిపోయిన తర్వాత తండ్రి కూతురు ఎంత బాగా నటిస్తున్నారో, నీ మాటలను నమ్మేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఏ ఇంకా ఏంటి చూస్తున్నావు, మా గుమ్మం ముందే ఏంటి నుంచున్నావు, పో ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, బావా నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను బావా, కానీ నేను ఇదంతా చేసింది కూడా నీ మీద ప్రేమతోనే. నువ్వు క్షేమంగా ఉండటం కోసం, మన కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండటం కోసమే. అటు మా నాన్నకి సమాధానం చెప్పలేక, ఇటు నా అత్తవారింటికి అన్యాయం చేయలేక ఇంతకాలం నరక యాతన అనుభవించాను. కానీ ఇప్పుడు ఈ నిజం బయటపడిపోయింది. ఇప్పుడు నా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. నేను అవని యొక్క అనాథాశ్రమం నుంచి వచ్చింది కదా, అలానే అనాథాశ్రమంలోనైనా మా నాన్న లాంటి వాళ్ళ నీడ నా కడుపులో బిడ్డ మీద పెరక్కోకుండా అనాథాశ్రమంలోనైనా బతికేస్తాను తప్ప నాన్న తిరిగి నీ ఇంటికి మాత్రం రాను, గుర్తు పెట్టుకో. నా కుటుంబాన్ని నా నుంచి దూరం చేసావు, నా చేతుల ద్వారా చేయని తప్పులన్నీ చేయించావు, ఇప్పటికైనా నీ పగ ప్రతీకారం చల్లబడిందా అని చెప్పేసేసి పల్లవి తన తండ్రిని నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే పల్లవి, నేను ఎక్కడికి రాను, నా బిడ్డని, నా కడుపులో ఉన్న బిడ్డను నేను ఎలా పెంచుకోవాలో నాకు తెలుసు, తిన్నగా అనాథాశ్రమానికి వెళ్తాను బావా, ఆ లగేజ్ అంతా ప్యాక్ చేసి ఇచ్చేసే బావా, నేను అనాథాశ్రమానికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే అమ్మమ్మ గారు, ఎక్కడికమ్మా నువ్వు వెళ్ళేది అనాథాశ్రమానికి? తప్పు చేసింది నీ తండ్రి, నువ్వు పిచ్చి ప్రేమతోటి ఈ ఇంట్లోని నీ భర్తను, ఈ ఇంట్లో వాళ్ళను, నీ కడుపులో బిడ్డను ఎలా కాపాడుకోవాలో తెలియక ఆఖరికి ఒక తండ్రి తన పగ కోసం కూతురు జీవితాన్ని కూడా పణంగా పెట్టాడు. నీ తండ్రిది అంతా తప్పు. ఛీ అల్లుడు గారు, మీరు చాలా మంచివాళ్ళు, మారిపోయారు అనుకున్నాను. మీ మనసులో పాత కక్షలు ఇంకా ఇలానే పెట్టుకొని నటిస్తారా? ఇక వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి, మెడ పట్టుకుని బయటకు గెంటక ముందే వెళ్ళండి అని చెప్పేసేసి చక్రధర్ని అయితే పంపించేయడం అయితే జరుగుతుంది. ఇక పల్లవిని లోపలికైతే తీసుకుని రావటం అయితే జరుగుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, పార్వతి అందరూ కూడా అవని చేతిని పట్టుకొని, అమ్మ అవని, చిన్నదానివైనా కూడా నీకు చేతులెత్తి మొక్కుతున్నామమ్మా, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పేసేసి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్ కూడా వచ్చి అవనికి సారీ అయితే చెప్తారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ లోపలికి రండమ్మా అవని అని అనగానే, లేదు మావయ్య గారు నేను లోపలికి రాను అని అనగానే, ఇదేంటిది, తను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్నప్పటికీ కూడా లోపలికి రాను అని అంటుంది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే, నాతో పాటు శ్రీయ శ్రీకర్ కూడా ఈ ఇంట్లో ఉంటాను అంటేనే నేను లోపలికి వస్తాను అని చెప్పేసేసి ఆవని షాక్ అయితే ఇస్తుంది. ఇక వెంటనే శ్రీయాని శ్రీకర్ని కూడా ఇంటికి ఆహ్వానిస్తున్నామని రాజేంద్ర ప్రసాద్ చెప్పంగానే హారతి ఇచ్చి దిష్టి తీసి మరి వీళ్ళందరినీ కుడికాలు పెట్టి లోపలికైతే రమ్మని చెప్పేసి అంటారు. ఇక వీళ్ళందరూ కుడికాలు పెట్టేసిన తర్వాత కలిసిమెలిసి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఉంటారు. రూమ్లోకి వెళ్ళిపోయిన పల్లవి, అమ్మయ్య టైంకి డాడీ వచ్చి ఈ రకంగా ప్లాన్ చేశాడు కాబట్టి సరిపోయింది, లేకపోతేనా ఈ పాటికి నేను నిజంగానే మా ఇంట్లో ఉండేదాన్ని, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. బయట నుంచి వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తున్నారా అన్న తెలుసుకోలేక ప్లాన్లన్నీ కూడా బెడిసి కొట్టేవి. ఇప్పుడు ఈ ఇంట్లోనే ఉన్నాను కాబట్టి నా చేతికి మట్టంటుకోకుండా ఎలాగో ఇంకో కోడలు కూడా వచ్చింది కాబట్టి ఈ ఇంట్లో నా ప్రమేయమే లేకోకుండా నా పేరు బయటకు రాకోకుండా ఈ ఇంట్లో వాళ్ళను ఎలా విడదీస్తానో చూస్తూ ఉండండి అని పల్లవి అనుకుంటూ, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, నా తండ్రి చెప్పటం బట్టే ఇప్పుడు దాకా ఇవన్నీ చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పేసేసి పల్లవి అయితే వాళ్ళ అత్తయ్య కాళ్ళు పట్టుకొని క్షమించమని కోరుతూ ఉంటుంది. ఈ రకంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక వీళ్ళందరూ సంతోషంగా ఉన్న సమయంలో పల్లవి ఇంట్లో ఉన్న వాళ్ళందరిలోనూ కొత్త సమస్యలను ఎలా సృష్టించాలనుకుంటుంది. ఇంట్లో ముగ్గురు తోటికోడళ్ళు ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఇక శ్రేయాని అడ్డు పెట్టుకొని కొత్త పావులు ఎలా కదపబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.